ధూమ్ర వారాహి ఎవరు? ఆమెను పూజించడం వలన కలిగే లాభాలు ఏమిటి? అసలు ఆమెను ఇంట్లో పూజించవచ్చా? పూజిస్తే ఏంటి లాభం, లేకపోతే నష్టం ఏంటి? వీటి గురించి వీడియో తెలుసుకుందామండి. శక్తి తంత్రంలో దేవీలను ఐదు వర్గాలుగా వర్గీకరించే వ్యవస్థ ఉంది. శాంత, సౌమ్య అంటే ప్రశాంతత, పూర్తిగా సురక్షితం అని అర్థం అన్నమాట. రెండోది ఉగ్ర అంటే ప్రకాశవంతంగా కోపంతో అని. మూడోది ప్రచండ అంటే భయపెట్టేది అని. నాలుగోది ఘోర అంటే భయంకరమైన అని. ఐదోది తీవ్ర అన్నమాట, అత్యంత క్రూరమైన, పదునైన, తీవ్రమైన, మండుతున్న, తీవ్రమైన, ఆవేశపూరితమైన అని అర్థం అనమాట. ఇప్పుడు ఈ ఐదిట్లో ఈ ధూమ్రవారాహి అని దేని కిందకు వస్తారంటే తీవ్రాదేవి కిందకు వస్తుందన్నమాట. ఈమె తీవ్రాదేవిలను ఎప్పుడు ఆవాహన చేయకూడదు, లేదా పూజించకూడదు, లేదా వారి మంత్రాలను దీక్ష లేకుండా జపించకూడదు, మరియు వారి ఉపాసనలో దీక్షను సులభంగా లేదా తేలికగా ఇవ్వకూడదు, ఎవ్వరికి మనము చేయకూడదు అనమాట. చిన్న చిన్న పొరపాట్ల వల్ల కూడా తీవ్రమైన పరిణామాలు అయితే సంభవిస్తాయి. అంటే మరణము, పక్షవాతము, పిచ్చితనము, కుటుంబాలు కుటుంబాలు నాశనం అయిపోవటము, గొడవలు, ఆర్థికంగా చితికిపోవటము, ఒక్కొక్కసారి చనిపోయే అవకాశాలు కూడా ఉంటాయి అన్నమాట. రక్తం కక్కుకొని చనిపోతూ ఉంటారు అంటారు కదా. కొంత కొన్ని దేవుళ్ళని ఆరాధిస్తే రక్తం కట్టుకొని చనిపోయి ఉంటారు అని పాతకాలంలో మన పెద్దవాళ్ళు అంటూ ఉంటారు. అలాగా ఈమెని చేస్తే అలా చనిపోతారనమాట. సరిగ్గా చేస్తే అది బలమైన సిద్ధినైతే పొందొచ్చు. లేదంటావా లేదంటారా ఇవన్నీ వస్తాయన్నమాట. ఏదైనా ఒకటి వస్తుంది. ఇది వేగవంతమైన, శక్తివంతమైన మరియు ప్రమాదకరమైన మార్గం అన్నమాట ఈమెను పూజించటం. వారి ఆరాధనలో చాలా నియమాలు ఉంటాయండి, ప్రయోగాలు కూడా ఉంటాయి వీళ్ళకి. ఆరాధకుని జీవితంలో ఆరాధన వెలుపల కఠినమైన భద్రత కోసం అదనపు ఆచారాలు కాబట్టి ఉంటాయన్నమాట. కాబట్టి ఇంట్లో ధూమ్రవారాహి దేవిని పూజించవద్దని నేనైతే గట్టిగా చెప్తూ ఉంటాను. పాతకాలంలో ఎవరికైనా మీరు అమ్మమ్మల కాలం, జేజమ్మల కాలంలో అడిగి చూడండి, అసలు వారాహి ఉందని చెప్తారు. కానీ ఈ ధూమ్ర వారాహి గురించి అసలు నోరు కూడా పెట్ట, అసలు మాట్లాడొద్దు ఆమె గురించి, అసలు ఆ ఓడు కూడా పలకొద్దు అంటూ ఉంటారనమాట. అలా ఉంటుందన్నమాట. మనం చిన్న పొరపాటు చేసినా మన జీవితాలే గల్లంతైపోతాయి అన్నమాట. అలా ఉంటుంది. ధూమ్రవారాహి శక్తి యొక్క అవతారమే. ఆమె మూలం చాలా రహస్యమైంది. కానీ ఆమె తల్లి శచి దేవతల రాణి అనమాట. ఆమె మహేంద్ర కొండల్లో నివసిస్తుందని చెప్తారు. కానీ వాస్తవానికి ఆ ప్రాంతంలో ప్రజలు ఆమెను ఎక్కువగా పూజించరు. ఆమె ప్రధానంగా ఉత్తరాఖండ్ మరియు హిమాచల్ ప్రదేశ్లో రైతులచే నియమించబడిన గ్రామీణ తాంత్రికులచే పూజించబడుతుందన్నమాట. ఈమె ఈమె తాంత్రిక దేవత. ఇక్కడ ఈమె లోతట్టు లోతుగా ఉండే చిత్తడి ప్రాంతాల్లో దేవాలయాల గర్భగుడిలో ప్రతిష్ఠించబడి ఉంటుంది. ఆమెను పూజించడం వలన కలిగే ప్రధాన ప్రయోజనాలు పంటలకు తెగుళ్ళు మరియు వ్యాధుల నుండి రక్షించటం మరియు సకాలంలో వర్షాలు తీసుకురావటం అన్నమాట. ఏది ఏమైనప్పటికీ తప్పు ఆరాధన ఈ విషయాలను దెబ్బతీస్తుంది అనమాట. కాబట్టి కాబట్టి ఈ ప్రయోజనాలు పొందేందుకు చాలా సురక్షితమైన మార్గాలు కూడా ఉన్నాయి మనకి. అందుకని ఈమెని ఆరాధించకపోవటం చాలా శ్రేయస్కరం అండి. అసలు తలవకుండా ఉంటే చాలా మంచిదన్నమాట. ఎందుకు చెప్తున్నాను అంటే మీకు వారాహీలు ఎంతమంది ఉన్నారో తెలుసుకుందా తెలుసుకుంటారు కదా. కిరాత వారాహి, ధూమ్ర వారాహి అని ఈ మధ్య బాగా చెప్తున్నారు కదా. అసలు ఎవరిని పూజించాలి వారాహి దేవుళ్ళు, ఎవరిని పూజించకూడదు అనే విషయం చెప్పడానికి మాత్రమే వీడియోస్ అనమాట చేస్తుంది. అర్థమైంది కదా. ధూమ్ర వారాహిని అసలు ఇంట్లో పూజించకూడదు, ఎవ్వరు పూజించకూడదు. తాంత్రిక విద్య కోసం మాత్రమే పూజించే వాళ్ళు చాలా కఠిన నియమాలతో అయితే పూజించాలి. ధూమ్ర వారాహిదేవి దుర్గామాత అవతారాల్లో ఒకటే మరియు భూమి తల్లికి ప్రాతినిధ్యం వహిస్తుందని నమ్ముతూ ఉంటారు ఆమెని. అంటే రైతులు బా పంటలు బాగా పండించడం కోసము, సకాలంలో వర్షాలు పడటం కోసము, తమ పంటలకు తెగులు రాకుండా కీటకాలు రాకుండా రక్షించడం కోసము, పంటలు సమృద్ధిగా పండి ఎక్కువ పండటం కోసము ఈమెని అప్పట్లో పూజించారు అనేవారు. అంటే అప్పుడు మన పంటలకి ఎరువులు అంతగా ఉండే కాదు కాబట్టి న్యాచురల్గా పండించేవాళ్ళు కాబట్టి దానికోసమని ఆమెను పూజించారని చెప్తారు. అది కొన్ని స్టేట్స్ వాళ్ళు అంతే, అంటే ఉత్తరాఖండ్, హిమాచల్ ప్రదేశ్లో కూడా అది కొంతమంది, అందరూ కాదు. వారాహిదేవి ధూమ్రాదేవి యొక్క పది అవతారాలు ఒకటే. ఆమె నారదముని మరియు రాణి ఇంద్రాణిలకు జన్మించిందని చెప్తారు. ధూమ్ర వారాహి వారాహి భగవంతుని తల్లి. నేపాల్లో ఆమెను బరాహి అంటారు. రాజస్థాన్ మరియు గుజరాత్లలో ఆమెను దండినిగా పూజిస్తారు మరియు విష్ణువు యొక్క వరాహ అవతారంగా కూడా నమ్ముతాము. జ్యోతిష్యంలో అంగారకునికి సపుత్రిగా పూజిస్తారన్నమాట. మరియు శని వ్యవసాయాన్ని సూచిస్తుంది కదా. రైతులు తమ వ్యవసాయ ఉత్పత్తుల సమృద్ధి కోసం ధూమ్ర వారాహిని పూజిస్తారు కాబట్టి ఇది ఇది అంగారకుడిని మరియు శని భగవాన్ని కూడా సంతోషపెట్టడంలో సహాయపడుతుంది అనమాట. అందుకని పంటల కోసము చూసేవాళ్ళు అప్పట్లో ఇంత టెక్నాలజీ లేదు కాబట్టి చేసేవాళ్ళు కొంతమంది. ఇప్పుడు చేయాల్సిన అవసరం లేదు, అందుకని ఈమెని కూడా పూజించవలసిన అవసరం లేదు. వాళ్ళ ప్లేస్లో కూడా ఆమెని పూజించరు అనమాట ఎవరు కూడా. ఈ వీడియో మటుకు నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. Thank you.